సెంట్రల్ వాటర్ కమిషన్ అంటే సిడబ్ల్యూసి లేఖ రాసింది. ఏం రాసింది అనేది కూడా ఒకసారి చూడాలి. ఎన్నో తారీఖు? నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల పదిహేనుల ఏమని రాసింది? ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు అవసరాలకు తగినంత నీటి లభ్యత తుమ్మిడిహెట్టి వద్ద లేదు అని పద్దెనిమిది రెండు రెండు వేల పదిహేనుల సిడబ్ల్యూసి తెలిపింది. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు అవసరాలకు తగినంత నీటి లభ్యత తుమ్మిడిహెట్టి వద్ద లేదు, భవిష్యత్తులో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి నీటి లభ్యత విషయంలో సమీక్ష జరపాలి. నాలుగు మూడు రెండు వేల పదిహేనున పూర్తి స్థాయిలో కూడా ఒక లేఖన అనేది మనకు రావడం జరిగింది. సెంట్రల్ వాటర్ కమిషన్ సిడబ్ల్యూసికి సంబంధించి ఒక లేఖ ఇచ్చింది. ఆ తర్వాత కేంద్ర జల సంఘం సూచనలు ఏం చేసింది అంటే, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో ప్రతిపాదించిన జలాశయాల సామర్థ్యం తగినంత లేదని, కాబట్టి ప్రాజెక్టు అవసరాలకు తగినంతగా జలాశయాల సామర్థ్యాన్ని పెంచుకోవాలని, కొత్త జలాశయాలను నిర్మించుకోవాలని కూడా కేంద్ర జల సంఘం మనకు సూచనలు చేసింది. ఎన్నో తారీఖు అంటే ఇది పూర్తి స్థాయిలో పదమూడు రెండు ఇది రెండు వేల ఎనిమిది టు సిడబ్ల్యూసికి. అప్పటి నుంచి ఎప్పుడు వచ్చారు మళ్ళా? ఓహో, వీళ్ళు గతంలోనే ఆల్రెడీ దీని ఎప్పుడో సూచనలు చేసింది. దాని తర్వాత మహారాష్ట్ర సీఎం పృథ్వీరాజ్ చౌహాన్కు లేఖ రాసింది. ఏం లేఖ రాసిర్రు అంటే పదమూడు రెండు రెండు వేల పదమూడు, ఇది అక్టోబర్ రెండు వేల రెండు వేల పదమూడులో. ఓకే, ఒకసారి చూడండి. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు వల్ల నూట ఇరవై ఐదు కిలోమీటర్ల వల్ల కిలోమీటర్లో ఎఫ్ఆర్ఎల్ వద్ద గచ్చిరోలి చంద్రాపూర్ జిల్లాలోని ఇరవై రెండు గ్రామాలకు సంబంధించిన రెండు వేల తొంభై తొమ్మిది హెక్టార్ల భూమికి ముంపునకు గురవుతుంది. ఈ ప్రాజెక్టు విషయంలో ఏపీ ప్రభుత్వం ఏకపక్ష ప్రణాళిక వల్ల చేస్తున్న ఖర్చు ఫలితం లేని వ్యయంగా మారుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహారాష్ట్ర అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకోవాలని అప్పటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి పృథ్వీరాజ్ చౌహాన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డికి లేఖ రాసింది. ఎప్పుడు? ఐదో తారీఖు అక్టోబర్ రెండు వేల పదమూడులా అప్పుడు లేఖ రాసిర్రు. లేఖ రాసిన తర్వాత ఏపీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి లేఖ, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు విషయంలో మహారాష్ట్ర లేవనెత్తిన అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకుని అంతర్రాష్ట్ర ఒప్పందాలకు అనుగుణంగానే ముందు ముందుకు వెళ్తామని హామీ ఇస్తూ అప్పటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి మహారాష్ట్ర సీఎంకు లేఖ రాసిన రూపం ఎన్నో తారీఖు ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల పదమూడున ఇక్కడ లేఖ రాసింది మన గవర్నమెంట్. ఆ తర్వాత ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఒప్పందం జరిగింది. ఎప్పుడు? ఎనిమిది మార్చి రెండు వేల పదహారున తెలంగాణ మరియు మహారాష్ట్ర ముఖ్యమంత్రుల నీటి విధానాలు మరియు ప్రయోజనాల కోసం ఎంఓయూలు చేసుకున్నారు. టెక్నికల్, అడ్మినిస్ట్రేషన్ మరియు రాజకీయ స్థాయిలో సమస్యల పరిష్కారం కోసం మూడు అంచెల సంస్థాగత యంత్రాంగాన్ని ఏర్పాటు చేసిళ్ళు ఈ ఇరు రాష్ట్రాలకు సంబంధించి. అంటే ఈ విషయం ఎప్పుడో రెండు వేల ఎనిమిది నుంచి కొనసాగుతూ కొనసాగుతూ దీనికి ఎండ్ కార్డు ఎప్పుడు పడ్డదంటే రెండు వేల పదహారు మార్చిలో ఎండ్ కార్డు పడ్డది. ఇక దీని తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి కాళేశ్వరం ప్రాజెక్టుకు లభించిన అనుమతులు. కేంద్రంలో మహారాష్ట్రలో ఏపీ కాంగ్రెస్ పార్టీ అది కేంద్రంలో మహారాష్ట్రలో ఏపీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా ఏడేళ్ల కాలంలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు ఒక్క అనుమతి కూడా సాధించలేదు. ఇది వాస్తవమైన విషయం. ఇన్ని సంవత్సరాలు వీళ్ళ అధికారంలో ఉండి ఏడేళ్ల పాటు కూడా సాధించని విషయం. కానీ కేసీఆర్ ప్రభుత్వం ఒకే ఏడాదిలో కాళేశ్వరం ప్రాజెక్టుకు అవసరమైన అన్ని అనుమతులను కూడా సాధించిన విషయానికి సంబంధించి మీరు చూడొచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, హైడ్రాలజికల్ కానీ, ఏంది ఇంటర్ స్టేట్ మ్యాటర్స్ కానీ, కాన్స్టిట్యూషన్ పూర్తి స్థాయిలో ఇరిగేషన్ ప్లానింగ్ కానీ, ministry of agriculture farmers and welfares కావచ్చు, ఆ పూర్తి స్థాయిలో మొత్తం అన్ని రకాలుగా ఫారెస్ట్కు సంబంధించి కానీ, సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డుకు సంబంధించి కావచ్చు, దాంతోపాటు మినిస్టరీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్కు సంబంధించి కావచ్చు, టెక్నికల్ అడ్వైజరీ కమ్యూనిటీ కమిటీ కావచ్చు, అన్నిటి అనుమతులు దాదాపుగా పదకొండు అనుమతులను కేవలం ఒకే దఫాలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పట్లో తీసుకొచ్చిన పరిస్థితి.